హలో అండి, సంక్రాంతి స్పెషల్గా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అరిసెల్ని చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. first time చేసినా కూడా విరగకుండా చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా మృదువుగా సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా టేస్టీగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుందండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా. first time చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు అయితే చెప్తానండి. తప్పకుండా నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. దీనికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా first time చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. వీడియోస్కి లైక్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. ఇంకా రెసిపీకి అయితే వచ్చేద్దాము. ఇక్కడ నేను చూపించిన గ్లాస్ తోటి ఒక గ్లాస్ అయితే నిండుగా తీసుకున్నానండి. దాని తర్వాత ఒక 2-3 స్పూన్లు ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. తర్వాత ఈ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 గంటల వరకు అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలండి. మధ్యలో ఒకసారి అంటే 8 అవర్స్కి ఒకసారి వాటర్ని అయితే చేంజ్ చేయాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఆఫ్టర్నూన్ అయితే నేను నైట్ నానబెట్టానండి. సో ఆఫ్టర్నూన్ 1-2కి అయితే నేను నీళ్ళైతే తీసేసి ఈ విధంగా జాలి గిన్నెలు అయితే వేసుకొని ఒక 15 to 20 minutes అయితే అదే విధంగా అలానే ఉంచేసానండి. ఇంకా వాటర్ అయితే మొత్తం పోయి మంచిగా మనకు బియ్యం అనేటి మరీ పొడిపొడిగా కాకుండా కొంచెం తేమ ఉండేటట్టు ఉంచుకోవాలి. సో ఇంకా కొంచెమే బియ్యం కదా అని చెప్పేసి నేను ఇంకా మిక్సీ అయితే పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకుంటేనే మనకు అరిసెలు అనేటివి చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి, బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఈ విషయాన్ని అయితే అస్సలు మర్చిపోవద్దు, కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి పిండిని. జల్లెడ పట్టుకున్న తర్వాత పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ దాని మీద ప్రెస్ చేసిన తర్వాత దాని మీద నుంచి ఏదైనా మూత అయితే కంపల్సరీ పెట్టాలండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి. పిండి ఆరిపోతే కనుక మనకు అరిసెలు అనేటివి రావు, విరిగిపోతాయండి. సో తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నాను కదా, సో అంటే అవి ఒక 250 గ్రామ్స్ ఉంటాయండి. సో నేను ఇక్కడ బెల్లం వచ్చేసి 150 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. బెల్లం కరగడానికి జస్ట్ ఒక 2-3 స్పూన్లు వాటర్ అయితే సరిపోతుందండి. వాటర్ వేసి ఈ విధంగా అయితే మనం పాకం వచ్చేటట్టు చూసుకోవాలి. పాకం మనకి ఏ విధంగా రావాలంటే ఫస్ట్ ఒకసారి ఒక 10-15 మినిట్స్ తర్వాత చూస్తే రాలేదండి. అయితే ఫస్ట్ బియ్యం కరిగించుకున్న తర్వాత నేను వడబోసుకున్నానండి. దాంట్లో చెత్త ఇట్లా ఏమైనా ఉంటే పోతుంది కదా అని వడబోసుకున్న తర్వాత ఈ గిన్నెలో అయితే మనము ఏ గిన్నెలో అయితే పిండి కలుపుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే కొంచెం వెడల్పుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ స్టీల్ గిన్నెలో అయితే బెల్లాన్ని కరిగించుకున్నానండి. తర్వాత వడబోసుకొని ఈ గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకా ఈ గిన్నెలోనే నేను పాకాన్ని అయితే సరి చూసుకుంటున్నాను. దీంట్లోనే పిండి కూడా కలుపుకుంటాను కాబట్టి. సో మనకు పాకం ఏ విధంగా రావాలంటే చూసారు కదా, ఈ విధంగా మనకు ఉండ పాకం రావాలండి. ఎటు తిప్పితే అటు మనకు బాల్ లాగా రావాలన్నట్టు. ఫస్ట్ 2-3 టైమ్స్ చేశాను కదా, అప్పుడు సరిగ్గా రాలేదు. సో మనకు థర్డ్ టైం అయితే మనకు పాకం అయితే ఉండ పాకం వచ్చేసింది. మనకు ఉండ ఎటు తిప్పితే అటు మనకు బాల్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. సో అప్పుడు మనకు అరిసెలకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం. తర్వాత ఇంకా పిండిని అయితే కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, పిండిని కొంచెం లూజ్గా ఉండేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే మనకు ఆరిన తర్వాత కొంచెం గట్టి అవుతుంది కాబట్టి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీది నుంచి ఒక 2-3 స్పూన్లు అయితే నెయ్యిని అయితే యాడ్ చేసుకొని మంచిగా ఆరిపోకుండా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, మనం కూరగాయలు తీసుకునే కవర్ ఉంటుంది కదా, సో ఆ కవర్ని అయితే ఒక షేప్లో కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలండి. చేతికి కొంచెం ఆయిల్ కానీ నూనెనైనా అప్లై చేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ముందే మనం నూనెనైతే వేడి చేసుకొని పెట్టుకోవాలి. నూనె అనేది వేడిగా ఉండాలండి. సో మనం కొంచెం ఫస్ట్ చిన్న పిండి ముద్దని వేసి చూద్దాము. చూసారు కదా, పిండి ముద్ద డైరెక్ట్గా పైకి మంచిగా వచ్చేసింది కాబట్టి మనకు అరిసెల పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం అండి. సో ఇంకా అరిసెలను అయితే వేసుకొని చూద్దాము. ఒక్కొక్కటిగా అరిసెలు వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి కొంచెమే ఆయిల్ అయితే తీసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆయిల్ని అయితే పైన పోసుకుంటూ చేయడం వల్ల ఏంటంటే మనకు చాలా బాగా ఉబ్బుతాయి అన్నట్టు. చూసారు కదా, పూరిలాగా ఎంత బాగా పొంగాయో. తర్వాత ఇంకొక జాలి గరిటె తీసుకొని దాని మీద ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇంకొక గరిటెతోటి ఈ విధంగా ఒత్తుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆయిల్ అంతా పోయి, ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదా, ఎక్సెస్ ఆయిల్ పోయి మనకు అరిసెలు అనేవి చాలా బాగా ఉంటాయి. సో మరీ గట్టిగా ఒత్తకుండా జస్ట్ లైట్గా ప్రెస్ చేయాలండి. ఒక్కోటిగా ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సంక్రాంతికి మీ ఇంట్లో వాళ్ళని అయితే ఫిదా చేసేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.